24 నిమిషాలు అవుతుంది వెయిట్ చేయబట్టి. ఇందులో ఏంటంటే 25 నిమిషాలు అయింది అనుకోండి, దాని తర్వాత వెయిటింగ్కి మనకు నిమిషానికి 3 రూపాయలు అయితే ఇస్తాడు. వీళ్ళు ఇంకా ఇక్కడ ఆపుతుండ్రు. మనకు పోర్టర్లో డ్రాప్ పడితే వెయిటింగ్లో వేస్తే వెయిటింగ్ ఛార్జెస్ అయితే మంచిగా ఇస్తాడు. 25 నిమిషాలు 25 నిమిషాలు అయిపోయిన తర్వాత ఈ డ్రాప్ మనకు ఇక్కడ నుండి ఇది ఆల్రెడీ మనకి ఎంత అంటే ఒక 450 రూపీస్ ఏమో చూపించింది. అండ్ వెయిటింగ్ అయితే ఎంత చూపిస్తుందో అక్కడ పోయిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేపిస్తాడో చూద్దాం. పోర్టర్లో పడితే మనకు డ్రాపులు లేనప్పుడు పోర్టర్లో నడిపించుకుంటే మంచిగా ఉంటుంది. మనకు రాపిడోలో ఊబర్లో బ్యాక్ టు బ్యాక్ డ్రాప్లు పడితే దీంట్లో నడిపించలేం. ఎంతెంత సేపు వెయిట్ చేయాలంటే కాదు కదా. చూద్దాం ఎంతసేపు వెయిట్ చేపిస్తారో. ఇక్కడ ఇప్పుడే నేను లోడింగ్లో ఉన్నా, ఇప్పుడు డ్రాప్ పికప్లో ఉన్నా. పికప్లోనే మనకి ఇంత షేప్ అవుతుంది. మళ్ళీ డ్రాప్లో ఎంత షేప్ అవుతుందో చూపిస్తా. ఈ డ్రాప్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే చూపిస్తాను. వీడియో క్లియర్గా అయితే చూడండి. Thank you so much. దగ్గర మనం వెయిట్ చేయబట్టి 35 నిమిషాలు అవుతుందబ్బా. కష్టం 36 నిమిషాలు 37 నిమిషాలు అవుతుంది. ఇంకా ఎంతసేపు వెయిట్ చేపిస్తాడో చూద్దాం. కస్టమర్ 25 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత మనం 25 నిమిషాల పైన ఎంతసేపు అయితే వెయిట్ చేస్తామో దానికి ఒక నిమిషానికి 3 రూపాయలు అయితే యాడ్ అవుతాయి. చూద్దాం. మీ డ్రాప్ చాలాసేపు వెయిట్ చేపిస్తుండ్రు. నేను వేరే రాపిడోలో కూడా ట్రై చేస్తున్నా, డ్రాపులు పడట్లేదనే వెయిట్ చేస్తున్నా. డ్రాపులు లేకుండా ఇక్కడికి వెళ్ళి మనం అక్కడ సిటీ లోపలికి వెళ్తే పడతాయి అన్నట్ల. ఇది గచ్చిబౌలి డ్రాప్ కదా, కస్టమర్ ఇంకా మనకు సామాన్లే వేయలేదు. ఇది పోర్టర్లో ఏంటంటే ప్రశాంతంగా ఉంటుంది అబ్బా. మంచిగా బుకింగ్లో ఉన్నప్పుడు మనకు దీంట్లో పోర్టర్లో కొట్టలేము, డ్రాపులు లేనప్పుడే కొట్టుకోవాలి మనం. ఇట్లా బిజినెస్ లేదు మనకు రాపిడో ఊబర్ వేరే యాప్లలో అంటేనే ఇది దీంట్లో వెయిట్ చేయడానికే ఛాన్స్ ఉంటుంది. మనం నిమిషానికి 3 రూపాయలు అంటే కూడా ఒక గంట సేపు వెయిట్ చేసినా కూడా మనకు అమౌంట్ అది సరిపోదు. కానీ ఇట్లా మనకు బుకింగ్లో లేనప్పుడే వెయిట్ చేయొచ్చు. చూద్దాం ఎట్లా అవుతుందో. కస్టమర్ ఇంకా మనకు సామాన్లే ఇవ్వలేడు అసలు. సో ఫైనల్లీ డ్రాప్ అయితే మనం యాక్సెప్ట్ అయితే చేసుకున్నాము, సామాన్ అయితే చేసుకున్నాం బండ్లా. అయితే మనకు ఆల్మోస్ట్ 58 నిమిషాలు అయితే వెయిటింగ్ చేయించిండ్రు ఇక్కడ పోర్టర్లో. 58 నిమిషాలు వెయిట్ చేసిన ఈ డ్రాపు. ఇప్పుడు స్టార్ట్ అయిన డ్రాపు కంప్లీట్ అయితే చేయనీకి. చూద్దాం అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకు ఎంత టైం అవుతుంది. చాలా టైం పట్టింది అబ్బా ఈ డ్రాప్కి అయితే. ఆల్మోస్ట్ గంట అంటే వాడు ఇచ్చే 3 3 నిమిషాలు ఏమైతే 3 రూపాయలు ఏమవుతుందో. కానీ ఎక్కువ డ్రాపులు పడ్డ రోజు ఈ పోర్టర్లో కొట్టడం వేస్ట్. మనకు డ్రాపులు లేవనుకోండి పోర్టర్లో కొట్టుకోవచ్చు.
చూద్దాం, వెళ్దాం అక్కడ డ్రాప్. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వెయిట్ చేపిస్తారు వీళ్ళు. ఇది సామాన్లు ఒక్కొక్కరు తొందరగా అయిపోతుంది, ఒక్కొక్కరు చేస్తే చాలా వెయిట్ చేపిస్తారు. అట్లయితే ఇబ్బంది అవుతుంది. ఆల్మోస్ట్ 58 నిమిషాలు వెయిట్ చేసిన. స్క్రీన్ షాట్ అయితే పెడతా, స్క్రీన్ షాట్ తీసుకున్నా చూడండి. చలో గచ్చిబౌలి. కిదరేనా?
వచ్చేసారన్నా?
వచ్చినా.
ఓకే, అక్కడ మైక్రోసాఫ్ట్ బిల్డింగ్ దగ్గరనే ఉన్నారా?
ఇక్కడనే ఉన్నానా?
ఓకే, గేట్ దగ్గర వెళ్ళండి, నేను పంపిస్తాను. నాకు ఇంకా 2 నిమిషాలు పడుతుంది. నేను మా వాళ్ళని పంపిస్తాను, వాళ్ళు చెక్ మీరు లోపల తీసుకెళ్తారు.
గేట్ కాడనే ఉన్నా, రమ్మన్నానా? గేట్ కాడనే ఉన్నా, రమ్మనండి.
ఓకే.
సో ఆల్మోస్ట్ మనకు ఇది డ్రాప్ అక్కడికి వెళ్ళి ఇక్కడ దేనికి 29 కిలోమీటర్ డ్రాప్ ఉండేది పోటర్లా. మనకు తేనికే ఒక గంట 10 నిమిషాలు అయితే పట్టింది. ఇప్పుడైతే వచ్చేసిన నేను. మళ్ళా టైమింగ్ వెయిటింగ్ అయితే ఆన్ చేసిన. గంట వెయిటింగ్, ఒక గంట 10 నిమిషాలు అది. ఆల్మోస్ట్ నేను 12 గంటలకు డ్రాప్ తీసుకున్నా, ఇప్పుడు 2:30 అవుతుంది, ఇంకా డ్రాప్ కంప్లీట్ కాలేదు మనకు. కస్టమర్ ఏమో ఇక్కడ లేడంట, ఎవరినో పంపిస్తా అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఎంత టైం అవుతుందో చూద్దాం. వెయిటింగ్ అయితే చాలా టైం అయిపోయింది అబ్బా, చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఒక గంట నిమిషానికి 3 రూపాయలు అంటే ఒక గంట ఒక 25 నిమిషాలు అయితే వేస్టే. 25 నిమిషాల పైన మనకి ఎంత టైం పడుతుందో దానికి అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఎంత అమౌంట్ వస్తుందో చూద్దాం. మనకేంటంటే నేను ఫస్ట్ నుండే చెప్తున్నా కదా, పోర్టర్లో డ్రాప్లు కొట్టాలంటే ప్రశాంతంగా ఉంటేనే కొట్టాలి. మనకు వేరే యాప్లో మంచిగా పైసలు వస్తున్నాయి, మంచిగా బ్యాక్ టు బ్యాక్ డ్రాప్లు వస్తున్నాయి అంటే దీనికి బంద్ చేసి పడేయాలి బ్యాక్ టు బ్యాక్ డ్రాప్లు వస్తే. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఎంత టైం అవుతుందో చూడండి. ఇట్లా 2 గంటలు అయిందన్న అట్లా వెయిటింగ్ దాంట్లో. ఏం చేసిందన్న? ఫోన్పే నా గూగుల్ పే ఏ యాప్లా? పోటర్ యాప్లో అయిందా? పోటర్ యాప్లో ఆన్లైన్ అయితే అవ్వలేదు కదా, కాలేదన్నా. ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు అయిపోయిందన్నా. ఇప్పుడు అయిందన్నా, అయింది ఇప్పుడు. సరే.
సో ఫైనల్లీ మనం డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 2 గంటలు అయితే వెయిటింగ్ అయితే అయిందబ్బా. ఇక్కడ నేను స్క్రీన్ షాట్లు అయితే పెడతాను చూడండి, అమౌంట్ ఎంత వచ్చింది మనకి, వెయిటింగ్కి ఎంత వచ్చింది. వెయిటింగ్కి వచ్చేసి చూడండి మనకు టోటలీ అమౌంట్ మనకు టోటలీ 763 రూపాయలు అయితే బిల్ వచ్చింది. దీంట్లో వెయిటింగ్ ఛార్జెస్ ఏంటంటే 282 రూపాయలు వెయిటింగ్ ఛార్జెస్. అండ్ ఇది తప్పు ప్రదేశం అని 44 రూపీస్ అయితే యాడ్ అయింది. ఇది టోటలీ స్క్రీన్ షాట్ అయితే పెడతాను, పక్కన తీసుకోండి. అండ్ వెయిటింగ్ చేసినా కూడా స్క్రీన్ షాట్ కూడా పెడతాను. అండ్ మనకు పోర్టర్ డ్రాప్ ఏంటంటే మనకు వేరే డ్రాప్లలో మనకు వేరే యాప్లలో ఆ డ్రాప్లు పడకుంటేనే దీనికి ఓపెన్ చేసి అయితే పెట్టుకోండి. చాలా టైం వేస్ట్ అయితే అవుతుంది. అన్ని డ్రాప్లకు అవుతుంది అని అయితే చెప్పను నేను, ఏదో ఒక డ్రాప్కి అయితే చాలా ఘోరంగా అయితే టైం వేస్ట్. నేను దగ్గర దగ్గర ఈ డ్రాపు 12:30కు ఏమో తీసుకున్నా. ఇప్పుడు మనకు దగ్గర దగ్గర ఎంత టైం అవుతుందో చూడండి, 3:35 నిమిషాలు అవుతుంది. 12:30కు తీసుకున్నా నేను ఈ డ్రాపు, 3:35 నిమిషాలు అవుతుంది నేను ఇడిచిపెట్టే వరకు. చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఇది అమౌంట్ కూడా కొంచెం ఎక్స్ట్రా అయ్యి అంటే కూడా ఇయ్యలేదు ఆయన. ఒక మనకి ఒక 200 అట్లా వేస్తే మంచిగా ఉంటుండే, వెయిటింగ్ చేసినాం కాబట్టి ఇయ్యలేడు. అదే సామాన్ కూడా సామాను ఎక్స్ట్రా బయటికి ఉండే అట్లా కూడా అడిగితే ఇయ్యలేడు. అక్కడనే ఏదో ఉంటే మనం స్టార్టింగ్లోనే మాట్లాడుకోవాలి గట్టిగా. వెయిటింగ్లో ఏంటంటే ఒక నిమిషానికి 3 రూపాయలు ఇస్తుండ వాడు. 2 గంటలంటే ఏమవుతుంది, ఒక 10-15 నిమిషాలు అంటే ఏమో. ఇలాగైతే నా డ్రాప్ అయితే కంప్లీట్ అయింది చూడండి. 12:30కు తెస్తే ఇప్పుడు కంప్లీట్ అయింది. అండ్ మీకు ఎట్లా అనిపించిందో ఈ వీడియో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే చేస్తుంటాను. Thank you so much, bye bye.